హలో అందరికీ, ఆడవాళ్ళందరికీ కూడా మంచిగా ఉపయోగపడే వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఈ రోజు అయితే నేను Siri Ganesh enterprises అయితే వచ్చేసాను. మహాలక్ష్మి మేడం గారు అయితే ఈ రోజు మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా చెప్తారు. సో వీడియో అయితే తప్పకుండా చూడండి ఎండ్ వరకు. మేడం ఒకసారి మీరు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఎలా ఏంటి అనేది?
Yes ma'am.
ఏంటి మేడం అసలు ఆ ప్రాసెస్ ఏంటి, ఆడవాళ్ళకి ఇది ఎలా ఉపయోగపడుతుంది?
ఇది ఒకటి లైక్ చెప్పాలంటే ఒక రోబో లాగా అనమాట. బట్ మనకి ఏంటంటే మ్యాన్ పవర్ చాలా కష్టం ఇప్పుడు ఈ జనరేషన్‌లో. So, అలా ఒక రోబో లాగా రెగ్యులర్‌గా 24/7 వర్క్ చేయాలంటే ఒక మిషనరీ కావాలి కదా!
Yes ma'am.
సో, అండ్ ఆడవాళ్ళకి ఎక్కువ క్రేజ్ ఉన్నదొచ్చేసి లైక్ Embroidery are మగ్గం వర్క్ వర్క్స్ అంటే చాలా ఇష్టం లేడీస్‌కి.
Yes.
సో, అలాంటి వర్క్ అనేది మనం మాన్యువల్‌గా చేయలేం కాబట్టి, బట్ ఇలాంటి ఒక మిషనరీ తోటి కంప్లీట్‌గా ఆటోమేటిక్ చేయడానికి ఈ మిషనరీ అనేది మనం యూజ్ చేస్తాం. సో, మన బ్రాండ్ వచ్చేసి ఎంహెచ్. అండ్ ఇందులో ఎంబ్రాయిడరీ అండ్ కంప్యూటర్ వర్క్ కాకుండా కూడా అడిషనల్‌గా బీడ్స్ వర్క్ తోటి కూడా మనం చాలా డిజైన్స్ చేసుకోవచ్చు. మాది స్పెషలైజేషన్ వచ్చేసి కంప్లీట్‌గా బోటిక్ వాళ్ళకు, ఫ్యాషన్ డిజైనర్స్‌కి టార్గెట్ చేసి వాళ్ళకి ఎలా కావాలో అండ్ న్యూ ప్రొడక్ట్ కస్టమర్‌కి జనరేట్ చేసి ఇవ్వడానికి అలాంటి ఎక్విప్‌మెంట్ తోటైతే మేము రెడీగా ఉన్నాం మార్కెట్‌లో సర్వీస్ చేయడానికి.
Okay madam, మరి అది ప్రైజెస్ అది ఎలా పడుతుంది నార్మల్గా?
సో, ఓన్లీ ఫ్లాట్ ఎంబ్రాయిడరీ తీసుకోవాలనుకుంటే 3 lakh machine starting price నుంచి అప్ టు 14 to 15 lakhs వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓ ఓకే.
డిపెండ్ కస్టమర్ బడ్జెట్‌ని బట్టి వాళ్ళకి ఎలా వాళ్ళు బేసిక్‌లో వెళ్ళాలనుకుంటున్నారా అండ్ కంప్లీట్‌గా అడ్వాన్స్‌లో వెళ్ళాలనుకుంటున్నారా, దాన్ని బేస్ చేసుకొని మా దగ్గర ప్రొడక్ట్ అనేది ఉంటుంది.
సో మంచి లైఫ్ అనేది ఇస్తున్నారనమాట మీరు దీని ద్వారా.
విమెన్ ఎంటర్‌ప్రెన్యూర్ ఓన్‌గా ఇంట్లో ఉండి ఇండిపెండెంట్‌గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ కోసం.
ఎస్ ఎస్. చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు, work from home jobs ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పి చాలా మంది ఆడవాళ్ళు అడుగుతూ ఉంటారు.
హ్మ్.
సో ఇప్పుడు ఇదైతే నేను సజెస్ట్ చేయగలను అనమాట. సో ఇది మీరు పర్చేస్ చేసినట్లయితే మీకు ఒక మంచి అమౌంట్ అది బాగా సంపాదించి మీ భర్తకి హెల్ప్ చేయగలుగుతారు. సో ఇది మన చేతిలో పని కాబట్టి ఒక మంచి ఫ్యూచర్ అనేది మనకు ఉంటుంది అనమాట.
అండ్ ఇంకో వేరే వేరే డిఫరెంట్ బిజినెసెస్ కూడా ఉన్నాయి. బట్ కొన్ని బిజినెసెస్ ఎలా అంటే మనం లైక్ ప్రొడక్ట్ తీసుకురావాలి, సేల్ చేయాలి, మళ్ళీ ప్రొడక్ట్ తేవాలి, సేల్ చేయాలి.
Yes yes yes.
బట్ అలా దాంట్లో ఏంటంటే ప్రాసెస్‌లో మనకు చిన్న చిన్న అమౌంట్స్ వచ్చే వరకు మనకు తెలియకుండానే ఖర్చు అయిపోతాయి.
Rotation. అవునవును.
బట్ మళ్ళీ తిరిగి మనం ఆ స్టాక్ తేవాలంటే అమౌంట్ టైట్ అవుతుంది.
ఎస్
అలాంటి బిజినెసెస్ కూడా ఉంటాయి. బట్ ఇది ఏంటంటే one time investment, life time income అనమాట.
ఎస్ ఎస్ అంతే.
సో, ఒకటేసారి మనం పర్చేస్ చేస్తాం. బట్ రెగ్యులర్‌గా మనకు చేసే కొద్దీ ఇన్‌కమ్ అనేది వస్తూనే ఉంటుంది.
అంతే. అవును.
సో, బిజినెసెస్‌లో ఏదైనా బెస్ట్ ఉందంటే ఈ టైప్ ఆఫ్ బిజినెస్ బావుంటుంది.
ఎస్ అవును, నిజంగా ఇది చాలా మంది ఆల్రెడీ చేస్తున్నారు.
అండ్ ఇంకొకటి, ఒక వర్క్ చేసుకుంటూ ఇంకొక వర్క్ చేసుకోవడానికి సెకండ్ సోర్స్ ఇన్‌కమ్ అనమాట.
ఎస్. యా అవునవును.
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు సపోజ్ నేను టైలరింగ్ చేస్తున్నా. నేను టైలరింగ్ మాత్రమే చేస్తున్నా. బట్ నాకు అదే టైంలో అదే వర్క్ చేస్తూ ఇంకొకటి ఇన్‌కమ్ జనరేట్ చేసుకోవాలంటే the best అంటే ఇదనమాట.
ఎస్ అవునవును.
లేదు నేను బ్యూటీషియన్, లేదు నేను పార్లర్ రన్ చేసుకుంటూ కూడా ఇంకొక ఇన్‌కమ్ నాకు కావాలి. అలా మనం 2, 3 వర్క్స్ అనేది అట్ ఎ టైమ్ మేనేజ్ చేసుకోవడానికి ఇది బెస్ట్ అనమాట ఆప్షన్.
అనదర్ సోర్స్. అవును అవును మేడం.
అండ్ నార్మల్‌గా ఎంబ్రాయిడరీ మషిన్స్ ఉన్న వాళ్ళైతే ఆన్ అండ్ యావరేజ్గా మినిమం 10,000 అనుకోండి, లో అనుకుంటే కూడా డిపెండ్ వాళ్ళ బడ్జెట్ని బట్టి, వాళ్ళకున్న కస్టమర్ని బట్టి, వాళ్ళు చార్జ్ చేసే దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. మినిమం 10,000 నుంచి 40, 50, 60 వరకు మంత్లీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఓన్లీ ఎంబ్రాయిడరీ ఉంటే.
అవును.
అదే డివైజెస్ కనుక ఉండి బీడ్స్ వర్క్ తోటి సేమ్ మగ్గం లుక్లో డిజైన్స్ చేసిస్తే వాళ్ళు మినిమం 1 lakh నుంచి 2 lakh వరకు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అన్ని కస్టమైజ్డ్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి. బట్ కస్టమర్ ఒక డిజైన్ మాకు మేకింగ్ చేయడానికి ఇస్తే ఆ డిజైన్ రెడీ చేసి మేము టెస్ట్ చేస్తాం అనమాట.
ఓకే, అంటే ఫొటోస్ మీకు పంపించేస్తే ఇలా చేయాలని చెప్తే మీరు చేసి ఇచ్చేస్తారు.
ఇక్కడ మేము మేక్ చేస్తాం. ఆ డిజైన్ కస్టమర్ వాళ్ళ మిషన్లో వేసి ఇవ్వచ్చు అనమాట కస్టమర్స్కి. ఎలాంటి లైక్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అయినా మేము కస్టమైజ్డ్ చేసిస్తాము మగ్గం వర్క్ డిజైన్స్. సో అలా ఇక్కడ అన్ని టెస్టింగ్ పర్పస్ రన్ అయ్యేవి. ఒకవేళ ఇలాంటి వర్క్స్ ఎవరైనా కావాలి అనుకుంటే కూడా మా కస్టమర్స్ దగ్గర మిషనరీ ఉంటాయి కదా, వాళ్ళు కూడా కాల్ చేస్తే మేము వాళ్ళ నెంబర్ ఇస్తాం, వాళ్ళతో కూడా చేయించుకోవచ్చు.
సో ఇప్పుడు మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
ఆల్రెడీ మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, Siri Ganesh Embroidery అనేసి యూట్యూబ్, ఇన్స్టా ఉంది. అందులో చూసినా కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి మిషనరీ గురించి. అండ్ రెగ్యులర్గా కూడా చేసే వీడియోస్ న్యూ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము.
సో ఆ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి మనకు డైలీ తెలుస్తూ ఉంటాయి. సో మరి ఇది చేయాలంటే చాలా మందికి టైలరింగ్ వచ్చి ఉండాలా మేడం? అంటే కొంతమందికి రాదు కదా, సో అలాంటి వాళ్ళు ఎలా తీసుకుంటారు దీన్ని? సో వాళ్ళకి కూడా రావాలి కదా.
కరెక్ట్ అండి. యాక్చువల్లీ ఏంటంటే కొంచెమైనా బేసిక్ టైలర్ నాలెడ్జ్ ఉండాలి. టైలర్ అంటే సూదిలో దారం ఎక్కించడం వస్తే చాలు. అండ్ రిమైనింగ్ ఒకవేళ మార్కింగ్ చేసుకోవడానికి కోసం ఐడియా లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి మేము ఫర్మా అని ఒకటి ఇస్తాం, అది పెట్టి మార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఇప్పుడు మా Siri Ganesh Embroidery ఛానల్లోన ఫ్రీగా fashion designing and tailoring courses launch చేసాము. అండ్ డైరెక్ట్గా అందులో చూసినట్లయితే కంప్లీట్ బేసిక్ నుంచి అడ్వాన్స్ ప్రొఫెషనల్గా వాళ్ళు ఎలా చేసుకోవాలి టైలరింగ్ అనేది కూడా ఉంటుంది. అండ్ ఏంటంటే ఆ పెయిన్ ఏదైతే నేను ఒకప్పుడు భరించానో నాకు తెలుసు అది. అండ్ డబ్బులు పెట్టి టైం ఇన్వెస్ట్ చేసి మనం అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర మాస్టర్స్ దగ్గర నేర్చుకోవాలన్నా కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా చూపించారు.
ఎస్ ఎస్, సగం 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 నేర్పించేసి వదిలేస్తారు.
సో ఇవైతే నాకు తెలుసు. సో అలా అండ్ ఇప్పుడు నాకు దాని మీద డిపెండ్ లేదు, నాకు అవసరం లేదు.
ఎస్
బట్ నాకు ఆ ఫ్యాషన్ అంటే ఇంట్రెస్ట్, బట్ నేను ఇప్పుడు చేయట్లేదు కాబట్టి నలుగురికి యూజ్ అవుతుందన్న ఒక్క థాట్ తోటి నేను అది ఫ్రీగా చెప్పడం జరుగుతుంది.
ఎస్, నిజంగా అది బాగా యూజ్ అవుతుంది, చాలా మందికి యూజ్ అవుతుంది.
అది ఒకటి. ఒకవేళ టైలరింగ్ ఐడియా లేని వాళ్ళు కూడా ఆ ఛానల్ చూసేసి కంప్లీట్గా tailoring and professional fashion designer లా కూడా మారొచ్చు.
నేర్చుకోవచ్చు. సో అందులోని మీరు అంత మంచి ఆప్షన్ పెట్టారనమాట, నేర్చుకొని కూడా ఇది పర్చేస్ చేసుకొని ఇంట్లోని చేసుకోవచ్చు.
యా యా
సో మంచిదే, ఆఫర్ అయితే బాగానే ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ ఎలా అంటే ఇది కాస్ట్ 3 lakhs వరకు చెప్తున్నారు కదా నార్మల్గా.
మ్యాక్సిమం అయితే బడ్జెట్ తోటే వెళ్ళాలి. ఎందుకంటే మనం ఏదైనా ఎనీ బిజినెస్కి ఇన్వెస్ట్మెంట్ మెయిన్ ఉండాలి కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోలేరు అంటే స్టార్టప్ ఉమెన్స్కి లోన్స్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి సో వాళ్ళు PMEGP loans కానీ ముద్రా లోన్స్ కానీ అట్లా కూడా ట్రై చేయొచ్చు, బ్యాంక్స్ ఇస్తాయి. బట్ మా కంపెనీ తరఫు నుంచి మేము కొటేషన్ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, మంచి ఆఫర్ మేడం.
సో చూసారు కదా గైస్, మీకు అందరికీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మేడం కాంటాక్ట్ నెంబర్ అయితే నేను డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో అది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఎవరికైనా కావాలంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి తప్పకుండా. ఓకే, మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా కొంచెం షేర్ చేస్తారా?
తప్పకుండా అండి. ఇది వచ్చేసి మనకు Secunderabad Alwal Sainagar colony, Axis bank street.